ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఇప్పటి వరకు కూడా మనకు 13 జిల్లాల్లో పూర్తి చేసి మరొక 4 జిల్లాల్లో పంపిణీ అనేది జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఈ నెల చివరి వరకు అనుకోండి స్మార్ట్ రేషన్ కార్డులు కొత్తవి పంపిణీ అనేది జరుగుతుంది. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు మీ యొక్క రేషన్ అందుబాటులోకి సంబంధించి మనకు రేషన్ డీలర్ దగ్గరే మీకు పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. ఇక స్మార్ట్ రేషన్ కార్డులను అయితే ఇలా ఇస్తున్నారు. మరి ఒకవేళ మీరు ఇక్కడ రేషన్ డీలర్ దగ్గర కనుక ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు కనుక పొందలేకపోతే మళ్ళీ మీరు ఎక్కడికి వెళ్ళి రేషన్ కార్డులు తీసుకోవాలి? అలాగే మనకు రేషన్ కార్డులో ఉన్న వాళ్లకు కొత్తగా ఒక 2 పథకాలు అయితే అమలు కాబోతున్నాయి ఈ నెలలో. మరి ఏ పథకాలు అమలు చేస్తారు ఏంటి, మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కూడా జరుగుతూ ఉంది కాబట్టి మీరు ఇవన్నీ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి స్మార్ట్ రేషన్ కార్డులు ఇప్పటి వరకు తీసుకున్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళి తీసుకున్నారు? మరి కొంతమందికి కొన్ని రకాల డౌట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ స్మార్ట్ రేషన్ కార్డుల వాళ్ళు ఉన్న చోటనే మనం కాకుండా వేరొక చోట కూడా ఉండి, అంటే అక్కడ లేకుండా వేరొక దగ్గర ఉండి ఏం చేస్తే మీకు ఈ యొక్క రేషన్ కార్డులు వస్తాయి, ఒకవేళ పూర్తిగా రేషన్ కార్డులు రాకపోతే మీరు గ్రీవియన్స్ అనేది ఎలా పెట్టుకోవాలి, ఎవరికి ఫిర్యాదు చేయాలనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వీడియో. రేషన్ కార్డు ఉంటేనే ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి సంక్షేమ పథకాలు కానీ, పెన్షన్ అప్లై చేసుకోవాలన్నా, మరి ఏ ఇతర పథకాలైనా సరే రేషన్ కార్డు అనేది కంపల్సరీ, మరి మనకు మ్యాండేటరీ అన్నమాట రేషన్ కార్డు అనేది. కాబట్టి స్మార్ట్ రేషన్ కార్డులు చాలా విలువైంది అని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే మరి స్మార్ట్ రేషన్ కార్డులో ఉన్న QR కోడ్ని స్కాన్ చేసి కూడా మనం ఈ యొక్క ప్రతి నెల రేషన్ తీసుకునే అవకాశాన్ని కూడా ప్రభుత్వం తీసుకురాబోతుంది. కాబట్టి ఖచ్చితంగా మనకు ఈ రేషన్ కార్డు అవసరం. మరి ఈ రేషన్ కార్డుకు సంబంధించి మరొక అప్డేట్ అయితే మనం తెలుసుకుందాము. మరి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ఎప్పటి వరకు ఉంటుంది, స్మార్ట్ రేషన్ కార్డులో తప్పులు ఉంటే ఎలా సరి చేసుకోవాలి, మరి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు మనం పంపిణీ చేసేటప్పుడు తీసుకోకపోతే మళ్ళీ ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి, ఒకవేళ పూర్తిగా మనకు రేషన్ కార్డు రాకుండా ఉంటే ఏం చేస్తే మనకు రేషన్ కార్డు అనేది రావటం జరుగుతుందనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు అమలు కాబోతున్నటువంటి పథకాలు ఏంటి అనేది కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం.
ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తీసుకువచ్చింది. ఇప్పటికే మనకు పాత రేషన్ కార్డుల స్థానంలో అలాగే కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా దాదాపుగా 1,46,00,000 మందికి రేషన్ కార్డుదారులకు రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తొలుత గత నెల 25 నుంచి 9 జిల్లాల్లో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీనైతే చేశారు. తర్వాత మనకు 4 జిల్లాల్లో పంపిణీ చేశారు. మరొక 4 జిల్లాల్లో పంపిణీ జరుగుతుంది. మరి 9 జిల్లాల్లో కూడా సెప్టెంబర్ 14 నుంచి, అంటే ఈ యొక్క నెల 14 నుంచి కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇదంతా కూడా మీకు ఆల్రెడీ తెలుసు. మరి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో చాలామంది ఈ స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకోలేకపోతున్నారు. అంటే రేషన్ షాప్ డీలర్ దగ్గరే ఈ స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్నాయి, వాళ్ళ దగ్గరే ఉన్నాయి అన్నమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం వేలుముద్ర అయితే వేసి మన రేషన్ కార్డులు అనేది తీసుకుంటాం. మరి ఎవరైనా సరే రేషన్ డీలర్ పంపిణీ చేసేటప్పుడు మనకు ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు పొందకుండా ఉంటే మీరు ఖచ్చితంగా కూడా ఒకసారి మీ యొక్క రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి అడగండి, ఆయన దగ్గరే ఉన్నాయి, సచివాలయాల్లో కూడా లేవు. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి రేషన్ డీలర్ దగ్గరే ఉంటాయి. మీరు ఎక్కడైతే రేషన్ షాప్ ఉంటుందో మీ గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి అది కూడా మీ అడ్రస్, మీ ఊరు అడ్రస్ ఎక్కడ ఉంది, మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఎక్కడ చేసుకున్నారు అనే దాన్ని బట్టే అక్కడ ఆల్రెడీ మనకి రేషన్ డీలర్ దగ్గరే మీరు రేషన్ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ డీలర్ దగ్గరికి వెళ్ళి మీరు స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పొందవచ్చు. మరి మీరు ఒకవేళ పంపిణీ చేసే సమయంలో తీసుకోకపోయినా కూడా ఇబ్బంది లేదు. మరొకసారి రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి మీరు స్మార్ట్ రేషన్ కార్డులు పొందండి. మీరు వేలుముద్ర వేస్తేనే స్మార్ట్ రేషన్ కార్డులు ఇస్తారు. ఒకవేళ మీరు ఈ నెలలో ఆల్రెడీ రేషన్ తీసుకొని మళ్ళీ కూడా మీరు ఈ స్మార్ట్ రేషన్ కార్డులు కనుక వేలుముద్ర వేసి తీసుకోకపోతే మీ రేషన్ కార్డు అనేది రద్దు చేసే ఛాన్స్ కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీరు ఆల్రెడీ వేరొక చోట ఉండి మీరు దానికి సంబంధించిన రేషన్ తీసుకొని మళ్ళీ కూడా మీరు వేలుముద్ర వేస్తే స్మార్ట్ రేషన్ కార్డులో వేలుముద్ర వేసి తీసుకోవాలి. ఒకవేళ పూర్తిగా మీరు ఈ స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకోకపోతే ఇబ్బంది పడతారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి ఎవరు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు, ఈ స్మార్ట్ రేషన్ కార్డులు ఖచ్చితంగా తీసుకోవాలి. మరి స్మార్ట్ రేషన్ కార్డులు ఉంటేనే ప్రతి నెల కూడా రేషన్ వస్తుంది. ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా మీకు అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ స్మార్ట్ రేషన్ కార్డులను ఎవరు కూడా మిస్ అవ్వకుండా మీరు నేరుగా స్మార్ట్ రేషన్ కార్డులు అయితే తీసుకోండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ రేషన్ కార్డుల పంపిణీ అయితే ప్రభుత్వం అయితే చేపడుతూ ఉంది. ఖచ్చితంగా స్మార్ట్ రేషన్ కార్డులు అయితే తప్పనిసరిగా పొందండి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులందరికీ ప్రభుత్వం కొన్ని పథకాలు అయితే అమలు చేస్తుంది. మరి తాజాగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పొందినటువంటి వాళ్ళకు ఇక్కడ మనకు రేషన్ పంపిణీలో భాగంగా మనకు మార్పులు తీసుకువస్తున్నారన్నారు. మరి ఈ నెలలో మీ వీలు కాగలేదు, కానీ ఎందుకంటే రేషన్ కార్డుల పంపిణీ జరుగుతున్నటువంటి నెల కాబట్టి ఇవన్నీ కూడా అమలు చేయలేకపోయాము. మరి వచ్చే నెలలో రేషన్ షాపుల్లో కొన్ని రకాల సరుకులు కూడా పంపిణీ చేస్తామన్నారు. మరి ముఖ్యంగా ఇప్పుడు మనకు పైలట్ ప్రాజెక్టు కింద ఈ యొక్క రేషన్ కార్డుదారులందరికీ కూడా ఉల్లిపాయలు పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఉల్లికి మద్దతు ధర లేదని రైతులందరూ బాధపడుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వమే ఉల్లిని కొనుగోలు చేసి రేషన్ దుకాణాల ద్వారా ఒక్కొక్క లబ్ధిదారులు ఎన్ని కిలోలైనా తీసుకునేటటువంటి వెసులుబాటును కల్పించి కిలో 14 రూపాయల చొప్పున ఈ యొక్క ఉల్లిని ఎన్ని కిలోలైనా కొనుక్కోవచ్చని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఈ రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళు కర్నూలు జిల్లాలో మాత్రమే, అక్కడ గనక సక్సెస్ అయ్యిందంటే మరి రాష్ట్రం అంతా కూడా అన్ని జిల్లాల్లో కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ స్మార్ట్ రేషన్ కార్డులు పాత రేషన్ కార్డుదారులు కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ఇస్తున్నారు. కాబట్టి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు మీరు పొందండి. మరి ఖచ్చితంగా కూడా ఈ యొక్క రేషన్ కార్డు ఉంటేనే మీకు అన్ని పథకాలు అయితే వస్తాయి. ఇప్పటికే అమలు చేసినటువంటి పథకాలన్నీ కూడా మళ్ళీ కూడా అమలు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి పెన్షన్లు అప్లై చేసుకోవాలన్నా లేకపోతే మరి ఏ ఇతర పథకాలు అప్లై చేసుకోవాలన్నా కానీ ఈ యొక్క రేషన్ కార్డు అనేది అవసరం. స్మార్ట్ రేషన్ కార్డు మరి ప్రభుత్వం దీనిపైన క్లారిటీగా మనకు వివరణ అయితే అందించింది. ఒకవేళ మీరు మిస్ అయినా కానీ ఈ రేషన్ డీలర్ దగ్గర ఉంటుంది ఈ కార్డు అనేది. వెళ్ళి వేలిముద్ర అనేది వేసి రేషన్ డీలర్ దగ్గరే మీరు ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు అనేది తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి ఖచ్చితంగా ఈ యొక్క రేషన్ కార్డులు అయితే పొంది ఎప్పటికప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా మనకు ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని అయితే చేపడుతుంది. మరి ఈ పథకాలు కూడా ఈ సెప్టెంబర్ నెలలో 1, 2 పథకాలు అమలయ్యే అవకాశం ఉంది. దీనిపైన ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. ప్రభుత్వం కూడా వీటిపైన కసరత్తులు చేస్తుంది. దీంతో పాటుగా మనకు కొత్త పెన్షన్లతో పాటుగా మహిళలందరికీ కూడా మరొక పథకానికి సంబంధించి ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. త్వరలోనే ఈ పథకాలన్నీ కూడా అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఈ పథకాలు మనకు రావాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది అవసరం. ఈ రేషన్ కార్డు ఉంటేనే మనం ఈ పథకాల ద్వారా లబ్ధి పొందవచ్చు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. సిద్ధంగా ఉంటే మీకు ప్రభుత్వం ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తూ పథకాలను కూడా అందించడం జరుగుతుంది. మరి కొత్తగా ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోవాలన్నా, మీ పిల్లల్ని యాడ్ చేసుకోవాలన్నా, డిలీట్ చేసుకోవాలి అన్నా, మరి ఏ ఇతర పనులు చేసుకోవాలన్నా, అడ్రస్ ఎవరైనా రేషన్ కార్డులో మార్చుకోవాలన్నా అన్నిటికీ కూడా ప్రభుత్వం ఆప్షన్ అయితే ఇచ్చింది. మరి ఆప్షన్స్ అన్నీ కూడా ఉపయోగించుకోండి. మరి ప్రభుత్వం 365 రోజులు కూడా ఎటువంటి చివరి తేదీ అనేది లేకుండా మీకు స్మార్ట్ రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం మనకైతే టైం అయితే ఇచ్చింది. మరి వెంటనే కూడా అప్లై చేసుకోవాలి. దాని ప్రకారంగా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అనేది జారీ చేస్తుంది. ఖచ్చితంగా కూడా మరి రేషన్ కార్డులపై అప్లై చేసుకొని స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి పథకాలన్నీ కూడా మీరు పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులకు సంబంధించినటువంటి తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.